హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి. కొన్ని సిచ్యువేషన్స్, కొన్ని కారణాల వల్ల నేను వీడియోస్ అసలు అప్లోడ్ చేయలేకపోతున్నాను. దానికి కొన్ని రీజన్స్ ఉన్నాయి, అది నేను సోషల్ మీడియాలో చెప్పలేను అనమాట. సో అందుకు నేను అంటే చేయలేకపోతున్నాను, చేయలేకపోయాను వీడియోస్ అవన్నీ. అసలు కనీసం వన్ వీక్ అయిపోయింది అసలు వీడియోస్ కానీ ఏం పెట్టలేదు. నా ఫేస్ అదంతా చూడండి ఎంత ఘోరంగా తయారైందో. సారీ అండి దానికి, అంటే నేను ఏ వీడియోస్ చేయలేకపోయాను, ఏం లేదు. ఇంకా మీకు ఈ విషయం చెప్పడానికి అనేసి నేను ఈ చిన్న వీడియో చేస్తున్నాను. ఇంకా అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా లేదా? చాలా రోజులు అయిపోయింది అనిపిస్తుంటుంది అసలు, అంటే అంటే చాలా మిస్ అవుతున్నాను మీ అందరినీ అనేసి. ఇంకా నేను, పాప, మా ఆయన అందరం బాగానే ఉన్నామండి. ఇంకా మీ అందరూ ఎలా ఉన్నారు అంటే ఏ వీడియోస్ చేయలేకపోతున్నాను నేను, అంటే నా డైలీ రొటీను అదంతా చేయలేకపోతున్నాను. ఎందుకంటే నేను ఇప్పుడే పడుకొని లేసాను, ఇంటికి కూడా అప్పుడప్పుడు వస్తున్నాము, అసలు ఉండడమే లేదు. చాలా అంటే చాలా ప్రాబ్లం అవుతుంది ఈ ఎండాకాలంలో. ఇంక ఎలాంటిది అనేసి అంటే ఇంట్లో ఉండకుండా అసలు బయటికి వెళ్ళే వాళ్ళం కాదు, అలాంటిది తప్పట్లేదు. మీకు నాది అంటే ఏం చెప్తాను, నా ప్రెగ్నెన్సీ, నా డెలివరీ జర్నీ, ఇంకా అంటే నేను పాప పుట్టిన తర్వాత నేను చేసే తప్పుల వల్ల అంటే పాపకి ఎఫెక్ట్ అయ్యినవి అవన్నీ నేను మీకు చెప్దాము అని ప్లాన్లో చాలా ఉన్నాను అసలు. కానీ మీకు నేను ఏది చెప్పలేకపోయాను అసలు. అంటే ఇదంతా మీకు చెప్దామని చెప్పేసి ఎవరైనా జాగ్రత్తలు పడతారు కదా అనేసి అనుకున్నాను, కానీ అసలు ఆ సిచ్యువేషన్ అలా వచ్చింది, అసలు ఏది చెప్పలేకపోయాను. మీకు రోజు నేను చేస్తున్న రొటీను చూపించలేకపోయాను. అసలు చాలా అంటే చాలా ప్రాబ్లం అవుతుంది. ఇంకో two days or three days అండి, దాని తర్వాత దేవుడి దయ వల్ల అంతా క్లియర్ అయ్యి నేను మీకు వీడియోస్ పెడతానండి కంటిన్యూస్గా. ఇప్పటికీ నా వాయిస్ మీకు వస్తుందో లేదో నాకు తెలియదు, నేను చిన్నగా మాట్లాడుతున్నాను. ఇంట్లో ఏమో ఉన్నారు అందరూ, సో అందుకు నేను చిన్నగా మాట్లాడుతున్నాను అనమాట. నన్ను క్షమిస్తారు, నన్ను ఆదరిస్తారు అనే కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక రీల్ కానీ ఒక వీడియో కానీ పెట్టట్లేదు, మీరైనా ఏం చేస్తారు, మర్చిపోయి ఉంటారు కదా నిజంగా. లేకపోతే రోజు అక్క పెట్టేది ఇప్పుడు పెట్టట్లేదు అనేసి. లేదండి, నాకు ఇంకొక టూ త్రీ డేస్ ఇంకా టైం పడుతుంది. దాని తర్వాత నేను కంపల్సరీ మళ్ళీ అన్నీ స్టార్ట్ చేసేస్తాను. ఎందుకంటే నాకు కూడా మీరు ఒక ఫ్యామిలీ లాగా చాలా అంటే చాలా అంటే మా ఇంట్లో కూడా నేను చెప్పుకోలేక చెప్పుకోలేని పరిస్థితులు కూడా నేను ఇక్కడ చెప్పుకున్నాను. అంటే నా ఫ్యామిలీ మెంబర్ కన్నా చాలా ఎక్కువగా ఇచ్చేసాను అనమాట. సో నేను అది నేను మీకు అంటే ఇది కూడా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను, తెలుసు కదా. మళ్ళీ ఏదైనా అంటే నాకు ఏడుపే వస్తుంది, మళ్ళీ అంటారు అక్క మీరు అన్నీ ఏడుపు వీడియోస్ చేస్తారా అనేసి. సో అందుకనేసి నేను ఎమోషనల్ అవ్వట్లేదు.
ఇంకా అందరూ ఎలా ఉన్నారో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. చాలామంది అసలు పాపం అక్క ఇది అక్క అది అందరూ కామెంట్ చేసేవారు. ఇప్పుడు ఎవ్వరు లేరు, అంటే నేను చేయట్లేదు కదా. సో అందుకు కనీసం ఒక రీల్ అయినా చేసి పెడతానండి కంపల్సరీ. ఒక్క నాలుగైదు రోజుల తర్వాత మళ్ళీ నేను వీడియోస్ అన్నీ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ట్రై చేయడం అయితే కంపల్సరీ చేస్తానండి. ఎందుకంటే నైట్ టైం అయినాను నేను అదంటే ఇచ్చేసుకొని నేను చేయడానికి ట్రై చేస్తానండి. ఇంకా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోకి సెలవు తీసుకుంటున్నాను. మళ్ళీ నేను మీకు వీడియోస్ మళ్ళీ స్టార్ట్ చేస్తాను ఒక్క నాలుగైదు రోజుల్లోని. నన్ను ఇలానే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓకేనా, బాయ్ అండి అయితే.